దేవుని ఘనమైన నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒక చాలా ప్రాముఖ్యమైన క్రైస్తవ జీవితానికి తగిన ఆయుధం గురించి మాట్లాడాడు. ఆయుధం ఏంటంటే, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. దేవునికి స్తోత్రం. Don't throw your confidence. ఎందుకంటే దానికి ప్రతినిధిగా దేవుడు గొప్ప బహుమానం ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే మనం చాలాసార్లు పాడుతూ ఉంటాం, వింటూ ఉంటాం. ఏంటి అంటే, పిరికితనం దేవుడు మనకు ఇవ్వలేదు. ఏమిచ్చాడు? ధైర్యమును. దేవునికి స్తోత్రం. కనుక ఇప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో ఏమంటున్నాడు?
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి,
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి.
విడిచిపెట్టకుడి.
దేవునికి స్తోత్రం.
దానికి ప్రతి
మీ ధైర్యమును, చాలామంది ధైర్యాన్ని కోల్పోతున్నాం, చాలామంది విడిచిపెడుతున్నాం. అందుకే మన జీవితాలలో అపజయాలు, అందుకే మన జీవితాలలో సంతోషము లేక, దేవుని కార్యములను చూడలేక, దేవుని ఉద్దేశములను ఎరగక, దేవుని ఉద్దేశాలు మన జీవితాలలో నెరవేర్చబడక, ఎక్కడున్నావే గొంగలి అంటే నువ్వెక్కడేస్తే నేను అక్కడే ఉన్నాను అనే పరిస్థితులు ఈరోజు క్రైస్తవులు ఉన్నారు. అందుకే భక్తుడు అంటున్నాడు, don't throw your confidence. కాబట్టి నీ ధైర్యమును నీవు విడిచిపెట్టకుడి. ఎవరిచ్చిన ధైర్యం ఇది చెప్పండి? ఇప్పుడు లోకములో మనుషులు మనకు ధైర్యమునిస్తున్నారు. భార్యకు భర్త ధైర్యము, భర్తకు భార్య ధైర్యము, తల్లిదండ్రులకు పిల్లలు ధైర్యము, పిల్లలకు తల్లిదండ్రులు ధైర్యం. అయితే ఆ ధైర్యానికి ఈ ధైర్యానికి గల తేడా ఏంటంటే, నేనున్నానని ధైర్యం చెప్పిన వాడు ఆపదల్లో నీకు ఉండకపోవచ్చు, కానీ నిజమైన ధైర్యం ఇచ్చు దేవుడు మనం ఏ స్థితిలో ఉన్నా ఆయన మనలను విడిచిపెట్టేవాడు కాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకే మాట తప్పేవాడవు కానే కాదయ్యా. ఆయన ఎవరంటండి? మాట తప్పేవాడు కాడు.
మాట తప్పే గుణము, మాట తప్పే తత్వము, మాట తప్పే విధానము మానవులమైన మన దగ్గర ఉంది కానీ దేవుని దగ్గర లేదు. అందుకే కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. దానికి తగిన బహుమానము లేకపోతే ప్రతిఫలము అది అలా ఇలా ఉండదంట. ప్రపంచములో ఉన్న వాటికన్నిటికంటే గొప్ప బహుమానము నేను మీకు ఇస్తాను. మనకు తెలిసిన బహుమానాలు ఏంటో చెప్పనా? ఇల్లు ఇస్తే బహుమానం, డబ్బులు వస్తే బహుమానం, పంట బాగొస్తే బహుమానం, ఖరీదైన బట్టలు వేసుకుంటే బహుమానం, మంచిగా అందంగా ఉంటే బహుమానం. ఇది కాదు దేవుడిచ్చే బహుమానం. ఆయన బహుమానాలు అనేకమైన ఉన్నాయి. దాంట్లో ఒక బహుమానం చెప్తాను, అదే జీవ కిరీటము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ కిరీటం అది? జీవ కిరీటం. అందుకే ఎవరు ఇవ్వని ఆ బహుమతి ఏంటంటే, నిన్ను ఆహ్వానించడానికి దేవుడే పరలోకపు గవిని దగ్గర ఉన్నాడు, నిన్ను పిలుస్తున్నాడు. నీ కొరకు నేనున్నాను, నీవు దేనికి భయపడవలసిన పని లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీకు చెప్పాను పోయిన వారం, కొంతమంది భక్తులు వారి కాన్ఫిడెన్స్ అనగా వారి ధైర్యమును పోగొట్టుకోకుండా ఆ ధైర్యములో నిలబడినందుకు అద్భుతమైన కార్యములు దేవుడు వారి జీవితాలలో చేశాడు. దేవునికి స్తోత్రం. అలా మొట్టమొదటిగా బైబిల్ అంతట్లో నిలబడిన వాడు ఎవరంటే అబ్రహాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము నిలబడ్డాడు ఆ ధైర్యములో, ధైర్యాన్ని కోల్పోలేదు. ధైర్యమును ఇవ్వగలిగిన దేవుణ్ణి ఎరిగాడు కనుక ఏమైంది? అదే ధైర్యములో కొనసాగగలిగాడు. దేవునికి స్తోత్రం. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనం. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనం.
అబ్రహాము కుమారుడైన
అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు నూరేళ్లవాడు.
ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు నూరేండ్లవాడు.
దేవుడు నీకు నాకు మధ్య ఒక గొప్ప నిబంధన చేస్తున్నాను అని చెప్పినప్పుడు అబ్రహాము వయసు తొంభై తొమ్మిది, కొడుకు పుట్టినప్పుడు వయసు నూరేళ్ళు. ఈ నూరేళ్ళలో దేవుని స్వరమును విన్నాడు కానీ దేవుణ్ణి చూడలేదు.
చూడకుండా నమ్మేదాన్ని విశ్వాసము అంటారు. చూడకుండా చేసేదానిని ధైర్యము అని అంటారు. నమ్మకుండా చేసావనుకో అది అపనమ్మకము, నిర్వినియోగం అవుతుంది. కానీ అది ఏమాత్రము కూడా కార్యసిద్ధి చెయ్యదు. దేవునికి స్తోత్రం. Why Abraham is so confidence in God? ఎందుకు అబ్రహాము అంత ధైర్యశాలిగా దేవునిలో ఉండగలిగాడు అని అంటే, he knows what is the power of God. దేవుని యొక్క శక్తి ఏంటో అబ్రహాముకు తెలుసు, అబ్రహాముకు తెలుసు. నేను అందుకే అంటాను, అబ్రహాముకు పెట్టబడిన పేరు విశ్వాసానికే తండ్రి. చెప్పండి, విశ్వాసానికే తండ్రి. ఎలాగయ్యాడు? మెసొపొతామియాలో అబ్రహాము ఉన్నప్పుడు దేవుని స్వరము వినపడింది. ఎవరికి చెప్పండి? అబ్రహాముకు. He heard the voice of God. నువ్వు ఎవరివి? నాతో ఎందుకు మాట్లాడుతున్నావు? నాతో నీకేం పని? నువ్వు మా దేవుడవు కాదు కదా, ఎప్పుడు నిన్ను మేము ఆరాధించలేదు కదా, ఎప్పుడు మేము నీతో మాట్లాడలేదు కదా అనే మాటలు అబ్రహాము మాట్లాడలేదు. అందుకే మూడు విషయాలు నేను చెప్తాను. అబ్రహాము దేవుని స్వరము విన్నప్పుడు మొట్టమొదటిగా అబ్రహాం చేసింది ఏంటంటే ఆ మాటకు విధేయుడయ్యాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. He was obedient to God. ఇప్పుడు మనము మనల్ని పిలిచారనికి ఎవరైనా ఏం కావాలా, ఎందుకు పిలుస్తున్నావు, దేనికి పిలుస్తున్నాం అనే ప్రశ్నలు వేస్తామా లేదా చెప్పండి? ఖచ్చితంగా వేస్తాం. కానీ అబ్రహాము అలా ప్రశ్న వేయలేదు. అబ్బో, ఆయన స్వరము వింటేనే ఇంత గంభీరముగా ఉంది, ఆయన ఇంతమంది ఉన్నా నాతోనే మాట్లాడుతున్నాడు కనుక నేను ఖచ్చితంగా ఆయన మాటకు లోబడాలి. అలా లోబడ్డాడు. రెండోది, ఆయన మాటను నమ్మి తన కుటుంబ వ్యవస్థనే విడిచిపెట్టాడు. హల్లెలూయా. ఫస్ట్ మాటను నమ్మాడు. రెండోది, తన బంధువులను తన కుటుంబాన్ని విడిచిపెట్టాడు. దేవునికి స్తోత్రం. మూడోది ఏంటో తెలుసా? ఎక్కడికి వెళ్ళాలో దారి తెలియదు, ఎక్కడికి నడిపిస్తాడో అబ్రహాముకు తెలియదు. కానీ without knowing the direction he obeyed.
And he left all his family members. And దేవుడు ఇచ్చు ఆ గొప్ప పట్టణము కొరకు ఆయన అడుగు ముందుకు వేసి ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందా? అందుకే అబ్రహాము విశ్వాసానికి ఏమయ్యాడు? తండ్రి. మాట తప్పేవాడు కాడని అబ్రహాము ఎరిగాడు. అంతవరకు ఎంతోమంది మాటలు విన్నాడు, ఎన్నో విధాలుగా సహవాసము చేశాడు. కానీ ఒక్క మాట ద్వారా పట్టబడ్డాడు. ఆ మాట ఎవరి మాటో తెలుసా? సర్వశక్తి కలిగిన దేవుని మాట. హల్లెలూయా. అవునా కాదా? అవునా కాదా? మాట వచ్చింది, మాటకు విధేయుడయ్యాడు, కుటుంబాన్ని విడిచిపెట్టాడు. ఎక్కడికి వెళ్ళాలో, ఎలా ప్రారంభించాలో, ఎవరు తోడో ఎవరు తోడురారో ఎరగని పరిస్థితుల్లో కూడా దేవుడు అబ్రహాము అడుగు ముందుకు వేయడానికి కృపను ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే పాట, అబ్రహాము విశ్వాసముతో స్వదేశం విడిచెను, పునాదులు గల పట్టణముకై వేచి జీవించెను. అబ్రహాముకు చాలిన దేవుడ,
అబ్రహాముకు చాలిన దేవుడు నీవేనయ్యా, అబ్రహాముకు చాలిన దేవుడు నీవేనయ్యా.
అబ్రహాముకు చాలిన దేవుడు యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా.
యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా.
హల్లెలూయా. అందుకే మోషే అడుగుతున్నాడు, నువ్వు ఎవరివని నేను ప్రజలకు చెప్పాలయ్యా అంటే మోషే అంటున్నాడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని ప్రజలకు నన్ను నీవు పరిచయము చేయి. ఎందుకంటే అబ్రహాము దేవుణ్ణి నమ్మినంతగా ఎవరు నమ్మలే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో విశ్వాసుల వీరుల చరిత్రలో మొట్టమొదటిగా నిలబడిన వాడు ఎవరో తెలుసా? అబ్రహాం. అబ్రహాము నిలబడ్డాడు. అందుకే దేవుడు కూడా ఏమని పిలుచుకోవడానికి ఇష్టపడ్డాడు తెలుసా? నేను అబ్రహాము దేవుడను.
హల్లెలూయా. నేను అబ్రహాము దేవుడను. ఏంటప్పుడు ఆయన ఏ పరిస్థితుల్లో ఉన్నాడు, ఏ పరిస్థితుల్లో తన ధైర్యాన్ని వదులుకోలేదు అని అంటే, ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో చాలా దినముల తర్వాత దేవుడు అబ్రహామును దర్శించాడు. దేవునికి స్తోత్రం. God came to Abraham and spoke to him a very important thing. చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని అక్కడ మాట్లాడాడు. ఏంటో తెలుసా? నీ కొడుకును నాకు బలి ఇవ్వాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ కొడుకును నాకు బలి ఇవ్వాలి. ఇప్పుడు అబ్రహాం ఏమనాలి? ఎందుకు ఇవ్వాలి? దేనికోసం ఇవ్వాలి? నువ్వు ఏ వయసులో నాకు పిల్లల్ని ఇచ్చావో నీకు తెలుసా అనాలి. కానీ ఏమన్నాడు Abraham? Let your word be fulfilled. నీ మాట నా జీవితములో నెరవేర్చబడును గాక, నీ మాట ప్రకారంగా నేను చేదును గాక అని ఏం చేశాడు తెలుసా? అబ్రహాము, ఇస్సాకు పనివారు అలాగే గాడిదను తీసుకుని ఎక్కడికి బయలుదేరారంటండి? మొరాయి పర్వతం మీదికి బయలుదేరారు. ఆ పర్వతాన్ని చేరుకోవడానికి అబ్రహాముకు నియర్లీ మూడు రోజులు పట్టిందంట. ఏం పట్టింది? ఎవరి మొక్కును తీర్చడానికి, ఎవరి మాటకు విధేయులు అవ్వడానికంటే దేవుని మాటకు. ఈరోజు ఇంటి ప్రక్కన ఉన్న మందిరానికే నువ్వు రాలేకపోతున్నావే. అబ్రహాము దేవుని ఒక మాటను నెరవేర్చడానికి భార్యను విడిచిపెట్టి, తన సమస్థానాన్ని విడిచిపెట్టి, తన పనివారిని విడిచిపెట్టి, అందరిని విడిచిపెట్టి దేవుని మాట కొరకు మూడు దినాలు ప్రయాణము చేశాడు. It is only because to fulfil the word of God. దేవుని మాటను నెరవేర్చడానికి ఆ పని చేశాడు. మరి నువ్వేం చేయగలుగుతున్నావు దేవుని కొరకు? Can't you leave your family for two hours? ఒక రెండు గంటలు నీ కుటుంబాన్ని విడిచిపెట్టి సంపూర్ణంగా దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నావా? నీ వ్యాధి, నీ రోగము, నీ బాధ, నీ ఇరుకు, నీ ఇబ్బంది, నీ వ్యాపారాన్ని విడిచిపెట్టి ప్రభుతో ఒక గంట మనసారా గడపలేకపోతున్నావా? కానీ దేవుడిచ్చిన మాట నేను నెరవేర్చాలి అని ఎన్ని రోజులు అంటండి? మూడు రోజులు ప్రయాణమై వెళ్ళాడు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? నూతనంగా ఏసన్న గారు మన చర్చికి వస్తున్నారు. ఆయన గణేష్ నగర్ నుంచి ఇక్కడ సైకిల్ వేసుకొస్తున్నాడు. ఏం వేసుకొస్తున్నాడు చెప్పండి? సైకిల్ వేసుకొస్తున్నాడు. దేని కొరకు?
నా కొరకు నీ కొరకు కాదు, కేవలము దేవుని మాట విని బలపరచబడం కోసం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ గణేష్ నగర్ తక్కువ దూరం ఉందా చెప్పండి? అది బండి కూడా కాదు, సైకిల్. అదండి త్యాగము, అదండి దేవుని కొరకు తృష్ణ. రెండు అడుగులేస్తే మందిరానికి కూడా నువ్వు సమయానికి రాలేని దుస్థితిలో ఉన్నావంటే నువ్వు ఇంకా దేవుని కార్యాలు ఏం చూడగలుగుతావు? తొమ్మిదిన్నరకు ప్రార్థన అంటే పది గంటలకి, పదకొండు గంటలకు, పదకొండున్నరకు వచ్చే ప్రముదులు లేరా? ఎందుకోసం వస్తున్నావు? ఏం సంపాదించుకోవడానికి వస్తున్నావు? ఒక్క దేవుని మాట నెరవేర్పు కొరకు మూడు దినాలు ఏం చేశాడంట? ప్రయాణమై వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి నువ్వు ఏ టైంకి వస్తున్నావు ప్రార్థనకి? ఆయన మాట కొరకు ఎలా ఆశపడుతున్నావు? ఆయన మాట కొరకు ఎలా తృష్ణ పడుతున్నావు? బండ్ల మీద ఎంత దూరమైనా సవారు చేయొచ్చండి, సైకిల్ మీద చేయగలుగుతామా? అదే ఆసక్తి. ఆశ నీలో ఉంటే నువ్వు తొక్కే సైకిల్ నువ్వు తొక్కవు, దేవుడే దొబ్బుతాడు దాన్ని. దేవునికి స్తోత్రం. అర్థమైందా? దేవుని సన్నిధికి రావాలి అనే తృష్ణ ఉంటే నువ్వు ఆలస్యమవుతున్న దేవుడే నిన్ను దొబ్బుతాడు. తొందరమో, నా సన్నిధిలో ఆనందించు, నా సన్నిధిలో సంబరంగా ఉండు. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ దొరకని మందు నా వాక్యమే. అందుకే నీ వాక్యము వినుట తోడనే నాకు వెలుగు కలిగెను. హల్లెలూయా. నీ వాక్యము వినుట వలన నాకేం కలిగింది? వెలుగు. నీ వాక్యము వెల్లుటకట తోడనే నాకు వెలుగు కలిగెను. దేవునికి స్తోత్రం. అదే ప్రభు కొరకు ఆశ. ఆశ నీలో ఉంటే ఏది నిన్ను ఆపలేదు. ఆశ నీలో ఉంటే ఏ రోగము నిన్ను వెనక్కి లాగలేదు. ఆశ నీలో ఉంటే ఏ బంధము కూడా నీకు అడ్డు. దేవునికి స్తోత్రం. నేనంట, అబ్రహాము దగ్గరికి దేవుని స్వరం వచ్చినప్పుడు అందరు ఈజీగా పోరా అని అంటారా? చెప్పండి, మాట్లాడరే. పోతున్నావా మంచిది పోయిరా అని అంటారా? ఎంతమంది బ్రతిమాలుకుని ఉంటారు ఆగిపోమ్మని, దయచేసి వెళ్ళొద్దు, దయచేసి ఉండు అని ఎంతమంది బ్రతిమాలుకుంటారో. అలా అబ్రహాము లేక మేము ఉండలేమని అబ్రహాము తండ్రి తెరహు కూడా ఎవరితో వచ్చేసాడు? అబ్రహాముతో వచ్చేసాడు. రెండోది లోతు కూడా ఉండలేక అబ్రహాముతో వచ్చేసాడు. అంటే విడువక నేను మేము ఉండలేమని అర్థం అక్కడ.
అంటే ఇప్పుడు అబ్రహాము యొక్క జీవిత చరిత్రను చూస్తే అంత సౌమ్యుడు, అంత మంచోడు, అందరి ప్రేమను పొందుకున్నవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరి ప్రేమ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఎవరి ప్రేమను పొందుకున్నాడు అంటండి? దేవుని ప్రేమను పొందుకున్నాడు. అందుకే ముక్కు ముఖము తెలవని దేవుని స్వరమును విన్నాడు, విధేయుడయ్యాడు, కుటుంబాన్ని విడిచిపెట్టాడు, దిశ లేని పట్టణము వైపు ఏమైపోతున్నాడు? కొనసాగుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అన్నాడు, నీకు నేను పునాదులు గల పట్టణమును ఇస్తా. ఇప్పుడు అబ్రహాం యాడిస్తావు నాయనా? ఏ దిక్కునిస్తావు నాయనా? నార్త్నిస్తావా, సౌత్నిస్తావా, ఈస్ట్నిస్తావా అని నలు దిక్కులు అడగొచ్చు. కానీ did not ask. నా నాయకుడవు నువ్వు, నీ నాయకత్వంలో నడవలసిన వాడను నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదిహేడో వచనం,
అబ్రహాము శోధింపబడి
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను
ఇస్సాకును బలిగా అర్పించెను.
అర్పించెను ఎవడు ఆ వాగ్దానములు
ఎవడు ఆ వాగ్దానములు
సంతోషముతో అంగీకరించెనో.
ఎలాగంటండి? భారముతో కాదు, కష్టముతో కాదు. ఇప్పుడు ఫలానా టైం పెట్టుకుంటే ఇంత తొందరగా పెడతాడు పాస్టర్, పాస్టర్కి పని పాటలేదు అనుకునే వాళ్ళు లేరా చెప్పండి? ఇంత బిర్రుగా పెడితే ఎట్టా అని గునిగేవారు లేరా? దేవుని పని ఎప్పుడు గునక్కూడదు, సనక్కూడదు, సంతోషంగా దాన్ని చేయాలా.
నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా,
నిరంతరం
అందరూ కొంచెం మన నోర్లు తెరిచి దేవుని నామాన్ని స్తుతిద్దాం.
ఆశ
చీకటిలో
ఉన్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. చీకటిలోనే ఉన్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. నీలోనే నేను వెలగాలని, నీ వలన నాలో నిలవాలని, నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని. పరిశుద్ధాత్మ అభిషేకముతో నన్ను నింపుచున్నావు. నీ రాకడకై నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. ఈ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. ఈ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని. పరిశుద్ధాత్మ వరములతో అలంకరించుచున్నావు నీ రాకడకై నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములోనే నాటితివి.
తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములోనే నాటితివి. నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని, నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని పరిశుద్ధాత్మ వర్షముతో సిద్ధపరచుచున్నాము నీ రాకడకై నిరంతరం నీతోనే జీవించాలని ఆశనందిన బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశనందిన బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలని ఆశనందిన బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశనందిన బ్రతికించుచున్నది.